మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రచ్చబండ కార్యక్రమం జరుగుతోంది ఈరోజు. దీనికి విచ్చేసిన మన ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, వేదిక పైన పెద్దలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అంటే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రం, మన దేశానికి స్వాతంత్రం వచ్చే నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేంత వరకు పన్నెండు మా మెడికల్ కళాశాలలు మాత్రమే మంజూరు ఉండే మన రాష్ట్రానికి. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ప్రభుత్వం వచ్చిన జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కేంద్రాన్ని ఒప్పించి ఒకే మారు ఏ సీఎం చేయని పదిహేడు మెడికల్ కళాశాలను, అట్లే దాని అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను మంజూరు చేయించుకున్నాడు ఆయన. ఆ దాంట్లో భాగంగానే ఏడు మన్ మెడికల్ కళాశాలలు నిర్మించడం జరిగింది. మిగతా అన్ని వివిధ దశల్లో ఉన్నాయి ఆ మిగతా కాలేజీలన్నీ. కానీ ఆ కాలేజీలు ఇప్పుడు ఈయన మూడు వేలు ఖర్చు పెట్టి అయ్యే పనికి ఈయన చంద్రబాబు నాయుడు కూటమి సర్కారు వచ్చిన నుంచి ఇప్పుడు అది ప్రైవేట్ వాళ్ళు తన అనుయాయులకు అందరికీ దారాదత్తం చేయాలని దారాదత్తం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ దాన్ని వ్యతిరేకించడానికి ఇప్పుడు కోటిక సంతకాల ఉద్యమం మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఈ దీనివల్ల ప్రైవేటీకరణ వల్ల పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలందరూ నష్టం నష్టపోతారు. ఎందుకంటే వైద్య విద్య అభ్యసించాలంటే ఒక కోటి రూపాయలు తక్కువ కాకుండా ఉంటుంది సీటు. అట్లే ఆసుపత్రుల్లో కూడా ప్రతి ఒక్క ప్రైవేట్ అనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా డబ్బులు చెల్లించాల్సి వస్తుంది పేద ప్రజలు. కాబట్టి దీన్ని అన్నీ అడ్డుకొని మనం ఈ సంతకాలు అంటే ఈ సొంత మన గవర్నర్కి ఇవన్నీ కోటి సంతకాలు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత కూడా అతను విరమించుకోకుంటే మనం మళ్ళీ ఉద్యమం చేసి కానీ దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగకుండా నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి నేను తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.